సామాన్య మధ్యతరగతి పేద ప్రజల ముక్కు విండి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. మరి ఏం చేసిండు 30 లక్షల కోట్లు? ఎందుకయ్యా వసూలు చేస్తున్నావు మోడీ గారు అంటే జాతీయ రహదారులు కట్టద్దా అంటాడు. మరి అలా ఏ జాతీయ రహదారికి పోయినా టోల్ కట్టకుండా పోయే రహదారి ఎక్కడైనా ఉన్నదా? టోల్ కట్టకుండా ఎక్కడైనా ఓనిస్తారా? ఎక్కడ ఓనిచ్చే పరిస్థితి లేదు. మరి ఆడపోయిన ఈ పైసలు, ఈ 30 లక్షల కోట్లు ఏడికి పోయినాయి అంటే అందులోకెళ్ళే 14.5 లక్షల కోట్లు అదానీలకు అంబానీలకు రుణమాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. అంటే కాకులను కొట్టాలి, గద్దలకు పెట్టాలి, పేదలను కొట్టాలి, పెద్దవాళ్లకు పెట్టాలి. ఇది నరేంద్ర మోడీ సిద్ధాంతం. ఇలా కిషన్ రెడ్డి గారిని అడగండి, నేను చెప్పింది తప్పైతే. 14.5 లక్షల కోట్లు పెద్ద పెద్ద కార్పొరేట్ సేట్లకు రుణమాఫీ చేసినోడు నరేంద్ర మోడీ కాదా అడగండి. ఒక్క పైసా పనిచేసిండా కిషన్ రెడ్డి మన సికింద్రాబాద్ కు? ఒక్క పైసా పనిచేసిండా నరేంద్ర మోడీ మన తెలంగాణకు? ఆలోచించండి. ఇలా సిగ్గు లేకుండా హైదరాబాద్ అంతా హోర్డింగులు పెట్టుకున్నారు. ఐఐటీలు ఇచ్చినాం, ఐఐఎంలు ఇచ్చినామన్నారు. ఒక్క స్కూల్ కూడా ఇయ్యలే నరేంద్ర మోడీ ఈ 10 ఏళ్ల తెలంగాణ. అయినా సిగ్గు లేకుండా పచ్చబద్దాలు చెప్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను, అన్నదమ్ములను నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను. 4.5 నెలల కిందట ఇక్కడనే ఇదే సికింద్రాబాద్ లో ఆనాడు పద్మారావు గారికి మీరు 46,000 ఓట్ల మెజారిటీ ఇచ్చి బ్రహ్మాండమైన పద్ధతుల్లో గెలిపించి మీరు అసెంబ్లీకి పంపించింది. ఒక్క సికింద్రాబాదే కాదు, మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఒక్క సీటు కూడా పొల్లుపోకుండా ఈ గులాబీ జెండాకే, గులాబీ కండువాకే 16 సీట్లు ఇచ్చిన హైదరాబాద్ ప్రజలకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీరు మోసపోలేదు, మీరు వినలేదు. కాంగ్రెస్ ఓడని చెప్పినా ఏం లేదు, బీజేపీ ఓడని చెప్పినా ఏం లేదు, కేసీఆరే కావాలి అని మీరు కొట్లాడింది. కానీ 4.5 నెలల నుంచి మీరు బాధపడుతున్నారు. మేము మంచిగానే ఓట్లేసినాం, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఏమైంది, ఎట్లా మోసపోయినరు, ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎట్లా మోసపోయినరు అని చెప్పి మీరు బాధపడతా ఉన్నారు. 4.5 నెలల నుంచి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా పరిస్థితి ఎట్లయిందో మీరు చూస్తున్నారు. బడే బాయ్ బడా మోసం, 2023లో చోటాబాయ్ మరి రేవంత్ రెడ్డి చోటా మోసం. అరిచేతుల వైకుంఠం చూపెట్టిండు, ఎన్నెన్ని కథలు చెప్పిండు, బస్సు ఫ్రీ అన్నాడు, బంగారం ఫ్రీ అన్నాడు, 2,500 రూపాయలు మహిళలందరికీ, ముసలోళ్ళకు 4,000, ఆడపిల్లలకు స్కూటీలు, రైతులకు రుణమాఫీ, నోటికొచ్చిన మాటలు చెప్పిండు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మీ అందరినీ, వచ్చిన నెలకు 2,500 వచ్చినాయా? ముసలోళ్ళకు 4,000, ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? స్కూటీలు రాలేదు కానీ కాంగ్రెస్ వాళ్ళ లూటీ చాలు అయింది. ఇవాళ హైదరాబాద్ లో మళ్ళొక్కసారి పాత రోజులు వచ్చినాయి. కరెంటు కష్టాలు చాలు అయినాయా? కరెంటు పోతున్నదా? మళ్ళా మంచిళ్ళ కష్టాలు చాలు అయినాయా? మేము ముందే చెప్పినాం. అందుకే కాంగ్రెస్ కావన్నా కరెంటు కావన్నా, ఎందుకంటే వీళ్ళ కాళ్ళు మంచివి కావు, వీళ్ళు కాళ్ళు పెట్టినట్టే నాశనం అని ముందే చెప్పినాం. అందరికీ బాధ ఉన్నది కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరని, కరెక్టేనా?
నేను ఒక్కడే మిమ్మల్ని కోరేది, రేపు కేసీఆర్ గారు లేరు అనే బాధ పోవాలి అంటే మీరు 10-12 పార్లమెంట్ సీట్లు మాకు అప్పచెప్పండి. సంవత్సరం లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. సంవత్సరం లోపల వస్తది. మీరు మా చిచ్చా గురించి అయితే నేను సికింద్రాబాద్ లో చెప్పొద్దు, ఎందుకంటే తాతకు దగ్గులు నేర్పినట్టుంటది. వీడికి వచ్చి నేను పద్మారావు గారి గురించి మాట్లాడితే అది కూడా అడ్డగుట్టకు వచ్చి మాట్లాడితే గలీజ్ ఉంటుంది. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కరికి ఇంటి మనిషి లెక్క పద్మారావు గారు, మాకు మా నాయనకు తమ్ముడు లాంటోడు, ఈ గులాబీ జెండాకు హైదరాబాద్ లో ధైర్యం ఇచ్చినోడు పజ్జన్న అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, కింద పడ్డా మీద పడ్డా కేసీఆర్ విడిచిపెట్టి పోలే. ఇవాళ ఖైరతాబాద్ లో గెలిచినోడు మొన్న మన గులాబీ కండువా మీద ఇవాళ వెంటనే జారుకున్నాడు, కాంగ్రెస్ లో జొర్రిండు. ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతున్నాడట. నేను అడుగుతున్నా, ఎందుకే వెళ్ళా నీకు ఓట్లు? కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ మంచినీళ్ళు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, నెలకు 2500 ఇస్తాను అది ఇవ్వకుండా, ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకుంటే తులం బంగారం ఇస్తాను, ఎవరికైనా వచ్చింది ఆ తులం బంగారం? అసలు ఆ 1,00,000 రూపాయల దిక్కులేదు. నెలకు 4000 పెన్షన్ అన్నాడు, 2000 పెన్షన్ కొట్టిండు దొంగ జనవరిలో రేవంత్ రెడ్డి. కాబట్టి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, హైదరాబాద్ లో 4.5 నెలల కిందట మీరిచ్చిన తీర్పుతోని కాంగ్రెస్ లో ఫ్యూజ్ ఎగిరిపోయింది. రేపు కూడా సికింద్రాబాద్ నుంచే, ఒక్క సికింద్రాబాద్ శాసనసభ నుంచే 60-70 వేల ఓట్ల మెజారిటీ ఇయ్యండి, ఇచ్చి చిచ్చాను పార్లమెంట్ పంపియండి. మీకు రెండు పనులు చేస్తాడు. మీరు కైకిలు ఒకటే ఇయ్యండి, కైకిలు ఒకటే, డబల్ పని చేయించుకోండి.